ఇంకొంచెం పెంచుతారు, తప్పనిసరిగా జరుగుతుంది అది.
ఓకే
అది మాత్రం.
సార్, ఈ అంశం ఎలా ఉంటే యాభై కోట్లు ఇస్తే ఈవీఎంలు హ్యాక్ చేస్తామంటున్నారు. ఇదే మహా ఎన్నికల్లోని మహారాష్ట్ర ప్రతిపక్ష మహావికాస్ అగాడి కూటమికి లబ్ధి చేకూరుస్తానని ఓ హ్యాంకర్ మాట్లా హ్యాకర్ మాట్లాడే పరిస్థితి ఏంటి అసలు ఇది?
అంటే అతను యాక్చువల్గా సూజు అనే అతను ఒక ఇది పెట్టాడు అక్కడ లండన్లో పెట్టి, విజిల్ ఇదే ఇదే ఆఫర్ రేటు కూడా పెట్టాడు.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి, whistle blower offers to hack E V Ms for Maharashtra M P for rupees fifty three crores.
ఉమ్, Okay.
ఇదో వారం కిందట వచ్చింది. ఎన్నికల ప్రచారం ఇంకా ముగుస్తుంది అది ఇది అనంగా ఆయన మీడియా కాన్ఫరెన్స్ పెట్టి ఇవన్నీ చాలా సులభం, వీటన్నిటికీ అమెరికాలో ఇది జరుగుతుంది, అమెరికా నుంచి ఇవన్నీ చేయొచ్చు, కాబట్టి మీరు నాకు యాభై మూడు కోట్లు ఆఫర్ చేస్తే, యాభై మూడు కోట్లు ఇస్తే నేను ఇక్కడి నుంచి ఈవీఎంలను హ్యాక్ చేస్తాను అని ఈయన అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఒక బీజేపీ సభ్యుడికి ఈ ఆఫర్ ఇచ్చాడు ఆయన. ఇచ్చాడని ఎవరు బయట పెట్టారు? ఇండియా టుడే ఒక ఇన్వెస్టిగేషన్ టీముని పెట్టింది.
ఓకే.
ఈ ఇన్వెస్టిగేషన్ టీము ఆయనతో ఈ ఇంటరాక్షన్ అంతా కూడా అయింది. India Today special investigation team with one of them posing as a personal assistant of an M P got in touch with cyber expert Syed Sahuja with a video call అనమాట. సో ఇతనితో వాళ్ళంతా మాట్లాడారు. ఇతను ఆ విజిల్ బౌలర్, విజిల్ బౌలర్ ఏముంది, దాన్ని మేనే మ్యానిపులేట్ చేస్తా అని చెప్పే అతను. ఇతనితో మాట్లాడితే
ఏ సార్ ఫోటో?
ఇదిగో యాభై మూడు కోట్లు.
ఉమ్.
ఇంకో తమాషా ఏమంటే ఈ పెద్ద మనిషి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇలాంటి ఆఫర్ ఇచ్చాడు. ఇతని మీద కేసు పెట్టారు అప్పుడు. ఈ పెద్ద ఇష్యూ అదే నాయన, ఇది ఇంత సైలెంట్గా ఉండిపోవటమే.
ఇది చాలా పెద్ద ఇష్యూ కదా సార్, ఇమీడియట్గా ఇతన్ని. ఉమ్,
He offers to hack E V Ms for rupees fifty to fifty three crores. Election Commission మామూలే says E V Ms are tamper proof just days before the November twenty Maharashtra Assembly elections. India Today's T V special investigation team got in touch with this man అనమాట. సో ఇప్పుడు ఈయన ఇది వరకు notably notably he had also alleged that the voting machines were rigged in favour of the B J P in twenty fourteen Lok Sabha elections.
um,
అప్పుడు రిగ్గింగ్ చేసాము అప్పుడు అని కూడా ఈయన చెప్తున్నాడు. సో నేను మీకు హెల్ప్ చేయగలుగుతాను అని ఏమన్నాడు ఆయన అంటే, Suja had claimed he could help the alliance win the elections by hacking E V Ms using technology from the U S Department of Defense.
Okay.
U S Department of Defense, where he claimed to work as a contractor. This time he has claimed to have contacted a senior leader from Makasvika, Maha Vikas Aghadi, the opposition alliance, అని నేను వీళ్ళని కలిశానని ఇతను అన్నాడు ఈసారి అంటారు. సో the ఇతని మీద తర్వాత కేసు పెట్టారు. ఇంకా చాలా ఉంది క్వశ్చన్ ఆన్సర్, రిపోర్టర్ క్వశ్చన్ ఇవన్నీ మీరు చూడొచ్చు.
ఉమ్,
ఇతను అన్నాడు, you give me the names, I have access to sixty three of the one nought five seats. నూట ఐదు సీట్లలో అరవై మూడు సీట్లకు సంబంధించి నాకు సంబంధాలు ఉన్నాయి, నాకు వివి వీవీప్యాట్ డీటెయిల్స్ తెలిస్తే నేను చేసేస్తాను. I have access to two eighty one of the two eighty eight seats, but there is frequency location బట్టి నేను ఈ సిక్స్టీ త్రీలో నేను చేయగలను. సిక్స్టీ త్రీ చేయడం అంటే ఒక ఎన్నిక అటు ఇటు మారిపోతుంది కదా.
హ్మ్.
సో ఈయన మీద ఎన్నికల సంఘం అప్పుడు కూడా కేసు, మరి అప్పుడు కూడా కేసు పెట్టి ఉంటే అప్పటి వరకు ఆ మనిషి అలాగే ఉంటే దాన్ని అంత తేలిగ్గా ఎలా వదిలేశారు?
అవును. ఇప్పుడు మళ్ళీ వైసీపీకి ఇది ఈ వాయిస్ తీసుకునే ఛాన్స్ ఉందంటారా? మొన్నటి వరకు ఇదే అంటున్నారు కదా! ఈవీఎం.
వైసీపీ సమస్య ఒకటి, ఎలక్షన్ కమి ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి, ఎల్లుండి ఎలక్షన్ రిజల్ట్స్ వస్తాయి ఇరవై మూడో తారీఖు, తప్పకుండా ఇలాంటి సమస్య అయితే వస్తుంది.
హ్మ్. అవును.
మళ్ళీ
ఇంక ఓడిపోయిన వాళ్ళందరికీ ఇది పెద్ద వాయిద్యమే కదండీ. ఆళ్ళెలా చేశారేమో, ఎంత ఇచ్చారు అని. ఇంక రేపటి నుంచి రేట్లు కూడా చెప్తారేమో ఎంత ఇచ్చారు ఆళ్ళకని.
రేటు చెప్తున్నాడు అది యాభై యాభై మూడు కోట్లు చెప్తారు కదా అని.
ఆ! ఈయన చెప్తున్నారు ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళందరూని. ఆ గెలిచిన వాళ్ళు ఎంత ఇచ్చారని. <chuckles>
బట్ అంటే మహారాష్ట్ర ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ పెద్ద పార్టీ, ఎక్కువ వందకు పైన స్థానాలు ఉన్నది ఒకటే. కాంగ్రెస్ పార్టీకి వంద స్థానాలు వచ్చింది పంతొమ్మిది వందల తొంభైలో, ఆ తర్వాత రావట్లే వాళ్ళకు. సో రెండు పార్టీలను చీల్చారు వాళ్ళు, శివసేనను చీల్చారు, ఆ దాన్ని చీల్చారు. వాళ్ళ సహాయంతో బీజేపీ గట్టెక్కుతుందా? కాంగ్రెస్ పార్టీ ఐక్యత అందరినీ కలుపుకొని వెళ్ళటంలో కొంత దెబ్బతిందనే అభిప్రాయం ఉంది. కాబట్టి ఇప్పుడు ఎలా జరుగుతుంది ఇది అనేది ఒక పెద్ద ప్రశ్నే.
ఓకే. సార్.
మహారాష్ట్ర ఫలితాలు ఆంధ్రప్రదేశ్ మీద ప్రభావం చూపిస్తాయి. అక్కడ బీజేపీ బలపడింది అనుకోండి, తప్పకుండా వాళ్ళు నిన్ననే మనం చర్చించాం కదా, చంద్రబాబును కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా ఉంటుంది.
సార్. హ్మ్. అవును. దాని ఎఫెక్ట్ ఉంటుంది. అవును.
అంటే వాళ్ళ కోసం అవసరం లేదు కానీ.
అవును. సార్.
యా.
సార్ రామ్ చరణ్ దర్గా సందర్శనపై భిన్నాభిప్రాయాలు. ఈ వివాదంపై ఉపాసన కౌంటరు.